అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ పురస్కరించుకుని జిల్లాలోని పలు ఆలయాల్లో విశేష కార్యక్రమాలు నిర్వహించారు. సీతారాముల కళ్యాణాలు, ప్రత్యేక యాగాలు, హోమాలు, అభిషేకాలు చేశారు. బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా భక్తులు వీక్షించే విధంగా దేవాలయాల్లో పెద్ద పెద్ద ఎల్ఈడి తెరలను ఏర్పాటు చేశారు. సీతారాంపురంలోని రామాలయం, లాయర్పేటలోని చిట్టి ఆంజనేయ స్వామి దేవాలయం జగదాభిరామునికి ప్రత్యేక అభిషేకాలను నిర్వహించారు. ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీతారాముల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించడానికి భారీ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. మహిళలు చేసిన కోలాటం భక్తులను అలరించింది. రాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించిన పలువురు భక్తులు మాట్లాడుతూ ఇంతటి మహత్తరమైన ఘట్టాన్ని తిలకించడంలో తమ జన్మ ధన్యమైందన్నారు. 500 సంవత్సరాల కల నెరవేరిన ఈ రోజు ఎంతో సుదినమని ఆనందం వ్యక్తం చేశారు. ఇందిరా ప్రియదర్శిని న్యాయ కళాశాల అధ్యక్షుడు డాక్టర్ కొమ్మి నరసింహరావు మాట్లాడుతూ భారతీయుల చిరకాల స్వప్నం నేడు సాకారమైందని చెప్పారు. ఇంతటి ఆనందకరమైన వేడుకను ప్రజలు భక్తులతో కలిసి తిలకించామని, ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణోత్సవం నిర్వహించామని చెప్పారు.
వందనమో నీ వినాయక పుత్ర పరమ పవిత్ర పార్వతి పుత్ర పరమ
హనుమయ్యా మమ్మేలుకో మమ్మేలుకో హనుమయ్యా.
పంచపాత్రేషు సోమావాహయామి ఆవాహ్య దేవతాభ్యో నమః. పుష్పేన దేవతాయ ఓం లక్ష్మణోవాహయ నామాదిమాపూర్మిళా ప్రాణనాథమావా లక్ష్మీవందనమావాహయామి.
సమాభరన్ మేధిని దేవి వసుంధరా సాద్వసు సపితృణాం స్తోత్రం విష్ణుర్మనః దేవి.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామభక్తులందరికీ ధన్యవాదాలు. ఈనాటి 500 సంవత్సరాలటువంటి కళ ఫలించినందుకు దేశంలోని హిందూ భక్తులందరూ సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఈ ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల యందు ఈ కళ్యాణ మహోత్సవం, కోలాటము, తర్వాత హిందూ పారాయణము అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మా లైవ్ స్క్రీను, LED screen, పెద్ద స్క్రీను అరేంజ్ చేయటం జరిగింది. కోలాట కార్యక్రమము, తర్వాత భజన కార్యక్రమము, అన్ని కార్యక్రమాల తర్వాత విందు భోజనం కూడా ఉంటుంది. అందరూ తీర్థప్రసాదాలు తీసుకొని దేవుని కృపకు ధన్యులవుతారని ప్రార్థిస్తున్నాను. నేను ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల అధ్యక్షుల్ని డాక్టర్ నరసింహరావు నా పేరు.
ఈరోజు శ్రీ బాలరాముల వారి ప్రతిష్టా మహోత్సవం దేశవ్యాప్తంగా ఈరోజు ఆ విధమైన పండుగ జరుపుకుంటూ ఉన్నారు. అన్ని ప్రాంతాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచార ప్రకారం దేశం మొత్తం కూడాను ఈరోజు రాముడి పండుగ జరుపుకుంటూ ఉన్నారు. ఈ పండుగని ఒంగోలులో ఉన్నటువంటి బంధువులందరికీ తెలియపరచడానికి, వాటిని వీడియోలో వస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూపించడానికి ఇక్కడ సీతారామ కళ్యాణాన్ని ఏర్పాటు చేశాం. శ్రీరాముడి పండుగను అందరిలాగే మేము జరుపుకుంటున్నాం. కానీ ఇంకో ప్రత్యేకమైన అంశం ఏంటంటే శ్రీరాముల వారి యొక్క సుప్రీంకోర్టులో కేసుని దాదాపు 40 సంవత్సరాల పాటు నిరంతరం పోరాడి ఒక గొప్ప న్యాయవాది, మాజీ అటార్నీ జనరల్, పద్మవిభూషణ్ శ్రీ కేశవ్ పరాశరన్ గారు ఎంతో గొప్ప సేవ చేసి ఈ రామజన్మభూమి కేసుకు విముక్తి కలిగించారు. వారి యొక్క ఔన్నత్యాన్ని గుర్తుపెట్టుకుని మా లా కాలేజీలో ఉండేటువంటి మూట్ కోర్ట్, అంటే విద్యార్థులందరూ కోర్ట్ హాల్ యొక్క నమూనా ఇక్కడ ఉంటుంది, కోర్టు లాగానే ఉంటుంది. దానికి ఇవాళ శ్రీ పరాశరన్ గారు, కేశవ పరాశరన్ గారి యొక్క పేరుతోటి కేశవ పరాశరన్ మూట్ కోర్ట్ హాల్ అనేటువంటి పేరుతో ఇందిరా ప్రియదర్శిని లా కాలేజీలో ఈరోజు ప్రారంభం జరిగింది. దాంతోపాటుగా శ్రీరాముడి యొక్క జన్మ వృత్తాంతాన్ని సుప్రీంకోర్టులో వివరంగా తెలియజేసినటువంటి శ్రీ రామభద్రాచార్య గారి యొక్క చిత్రపటాన్ని కూడాను ఈరోజు ఆవిష్కరించుకున్నాము. కాబట్టి ఈరోజు చాలా ఉత్కృష్టమైన రోజుగా మేమందరం భావిస్తూ ఉన్నాం. అనేక సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి ఈ శుభ గడియ బహుశా 500 సంవత్సరాలు పోరాడిన వాడికి లభించినటువంటి ఒక గొప్ప అదృష్టం, మళ్ళీ ముందు తరాల వారికి కూడాను లభించినటువంటి అదృష్టం ఈరోజు ఈ తరంలో ఉన్నటువంటి మనందరికీ లభించడం మన సౌభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. ఈ రోజున జై శ్రీరామ్ పేరుతోటి దేశమంతా మారుమోగుతూ ఉంది. అందులో భాగంగా శ్రీరాముడి యొక్క సేవలో మేము కూడా ఉడతా భక్తిగా పాల్గొని శ్రీరాముడి యొక్క చరణాల విందర నమస్కరిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం.